ట్రేస్, పనిష్, ఇవి మూడు పదాలుగా ప్రధాని మోదీ చెప్పారు. ఐడెంటిఫై చేస్తాం, ట్రేస్ చేస్తాం, పనిష్ చేస్తాం. ఎస్, ఐడెంటిఫై చేసాం, ట్రేస్ చేసాం, పనిష్ చేసాం. తొమ్మిది స్థావరాలు మట్టు పెట్టాం, రెండు వందల మంది ఉగ్రవాదుల్ని హతమార్చాం. సో ఇది సరిపోతుంది కదా పాకిస్తాన్ దెబ్బ కొట్టడానికి. అయితే ఈ ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు. ఆపరేషన్ సింధూర్ చూసారు కదా, ఆపరేషన్ సింధూర్ పేరు చెప్తేనే పాకిస్తాన్ అల్లాడిపోతోంది, పాకిస్తాన్ అతలాకుతలమవుతోంది, కకావికలమవుతోంది. ఏం చేయాలో తోచక ఏ క్షణంలో భారత్ వైపు నుంచి మిసైల్స్ వచ్చి తమపై పడతాయో అని చెప్పి రాత్రంతా మెలుకొని ఉన్నారు. సియాల్కోట్, రాహో లాహోర్, ఇస్లామాబాద్ ఈ ప్రాంతాలు మొత్తం కూడా రాత్రంతా మేలుకొనే ఉన్నాయి. మీరు చూడండి, పక్కాగా టార్గెట్ ఫిక్స్ చేసాం, ఐడెంటిఫై చేసాం, ఆ టార్గెట్ ని ట్రేస్ చేసాం, తరువాత పనిష్ చేసాం. ఇక్కడ రైట్ సైడ్ బాక్స్ మీకు కనబడుతుంది కదా, కోట్లీ, గుల్పూర్ ఈ ప్రాంతాల్లో ఈ ప్రాంతాల్లో మిసైల్స్ ద్వారా రికార్డు చేయబడిన.